Kavali municipal పరిధిలోని ఇరవై ఆరో వార్డులో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వంద రోజుల పాలన పూర్తయిందని, ఈ పాలన అద్భుతంగా ఉందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఎన్నికల సమయంలో కూటమి నేతలు ఇచ్చిన హామీ మేరకు అమలు చేస్తున్నారని ఈ సందర్భంగా వివరించారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి హాజరైన కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి వార్డులో అపూర్వ స్వాగతం పలకడం జరిగింది. ఈ కార్యక్రమంలో Kavali municipal commissioner Shravan Kumar, Kavali పట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు, రాజకుమార్ చౌదరి, పోతుగంటి అలైక్క, బీజేపీ నేత బ్రహ్మానందం, జనసేన నేత పుబ్బా సాయితో పాటు వార్డు ఇన్ఛార్జి గంగినేని వెంకటేశ్వర నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రజలందరూ ఆనంద డోలికల మధ్య ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై రెండో తేదీకి ఏర్పడి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒక మంచి ప్రభుత్వం అనే దానికి నాంది పలుకుతూ ప్రతి ఒక్క ఇంట, ప్రతి ఒక్క వాడ, ప్రతి ఒక్క పల్లె ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉత్సవాలు ప్రారంభమైనవి. అంటే ప్రతి ఇంట కూడా ఒక ఆనందం. రాజు మంచివాడైతే రాజ్యం బాగుంటుంది, రాజ్యం సుభిక్షంగా ఉంటుందనే దానికి నిదర్శనం చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన కాడి నుంచి ఒకవైపు ఒకవైపు ప్రకృతి పులకింతల మధ్య ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలని మనం అభివృద్ధి చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా చెప్పిన వెంటనే, ముఖ్యంగా గెలిచిన వెంటనే పెన్షన్ కార్యక్రమానికి నాంది పలుకుతాను, పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచుతానని చెప్పి చెప్పిన మీదటనే జూలై ఒకటో తేదీన అంతకుముందు ఇవ్వాల్సినటువంటి మూడు వేలతో కలిపి ఏడు వేల రూపాయలు ఇచ్చి రేస్ దేశ చరిత్రలోనే ఒక సృష్టించినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. నాటి నుంచి నేటి వరకు కూడా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ పేదవారికి అన్నం పెట్టే కార్యక్రమానికి నాంది పలుకుతూ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం కూడా జరిగింది.
అదేవిధంగా రైతులందరూ కూడా అలమటిస్తూ ఇళ్లలో అన్నం తినడానికి కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి రైతులు, మా భూములు అన్యాక్రాంతం అయిపోతున్నాయి, మా భూములు ఎవరో దోచుకొని పోతున్నారు, జగన్ ఇచ్చినటువంటి టైటిలింగ్ యాక్ట్ వల్ల మా ఆస్తులు అన్యాక్రాంతం భయపడుతున్నటువంటి తరుణంలో మొట్టమొదటి సంతకంలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపరిచినటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి యువత నిర్వీర్యమైపోతుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి యువత ఉద్యోగ రూపకల్పనలో విఫలమవుతుంది, పిల్లలందరూ కూడా వ్యసనాలకు బానిసవుతున్నారు. వారందరూ కూడా హక్కును చేర్చుకునేందుకు డిఎస్సి కింద ఉపాధ్యాయ రిక్రూట్మెంట్ బోర్డు కింద పదహారు వేల ఆరు వందల నలభై మూడు ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చినట్టు ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. నాటి నుంచి నేటి వరకు కూడా ఎన్నో కార్యక్రమాలకు నాంది పలికిన ప్రభుత్వం జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఏ ఒక్క కార్యక్రమానికి నాంది పలకపోయినా, రాక్షస పాలన జరిగినప్పటికీ కూడా, ఆస్తులు ధ్వంసం చేస్తున్నప్పటికీ కూడా, రౌడీజం పాలన జరుగుతున్నప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా ఒక స్ట్రీమ్ లైన్ చేసి ఈ రోజున శాంతి భద్రతలో ఈరోజు రాష్ట్రాన్ని మళ్ళీ గాడి మీద పెట్టినటువంటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. నిన్నటి రోజున మనం చూసాం, తిరుమల కొండ మీద దేవుడి ప్రసాదంలో కూడా కల్తీ ఉన్నటువంటి నూనె ఆయిల్ని వాడినటువంటి పరిస్థితిని కూడా మనం చూసాం. ఇటువంటి దుర్మార్గ పరిపాలన పారద్రోలి తెలుగుదేశానికి ఇచ్చినందుకు మరొక్కసారి మీరందరూ కూడా ధన్యవాదాలు చెప్పాలి. అందుకని మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు మీకు అందరికీ కృతజ్ఞతగా తెలియజేయాలన్న ఆలోచనతో ఈ రోజున ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ముఖ్యంగా కావలిలో ఈ రోజున ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికితే నాంది పలికిన తడువుగానే దేవుడు ఆశీస్సులు కూడా మనకు ఉన్నాయన్నట్టుగా, ముఖ్యంగా ఇరవై ఆరో వార్డు, ఎందుకంటే ఇరవై ఆరో వార్డుని ఎన్నుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం కావలిలో తొంభై తొమ్మిది వార్డులుంటే ఒక్క ఈ వార్డులో వైసీపీకి డెబ్బై ఎనిమిది ఓట్లు మెజార్టీ వచ్చింది. చప్పట్లు కొట్టకూడదు, ఏడవాలి మనం. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా నాయకులే. వీళ్ళ స్థాయిలు వార్డులకు పనికిరావు, కానీ ఎక్కడెక్కడో తిరిగి ఏదోదో చించాలనుకుంటున్నారు. తమ్ముళ్ళు, అన్నలు తెలియజేస్తున్నా, ఈడుండేది కావ్య, చూసుకుందాం. హైడ్రా స్టార్ట్ అయింది, కృష్ణారెడ్డి హైడ్రా స్టార్ట్ అయింది. మీ ఎకసికాలు మీ ఎకసికాలు చూస్తూ వరకు అందుకనే వర్షం కూడా స్టార్ట్ అయింది. ఎప్పుడు దేవుడు ఆశీస్సులు కావ్యకున్నాయి. కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి, కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకున్నాడు. కార్యకర్తలకు నిరంతరం అండగా ఉండేవాడు, నిరంతరం కార్యకర్తలకి సేవ చేసేటువంటి నాయకుడు కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు. కానీ ఎకసికాలు పనికిరావు, ఈ వర్గాలు పనికిరావు, కులాలు లేదు, మతాలు లేదు, వర్గాలు లేదు. కావలిలో ఉండేది ఒకే ఒక తెలుగుదేశం, అది చంద్రబాబు తెలుగుదేశమే. ఈ కథలు ఈ కథలు ఇక్కడ జరగవు. ఈ కావలి గడ్డ తెలుగుదేశం అడ్డ. ఈ అడ్డలో ఎకసికాలు పడితే అడ్డంగా నరకటానికి కూడా కావ్య కృష్ణారెడ్డి సిద్ధంగా ఉంటాడని కూడా తెలియజేస్తున్నా. అందుకే అందుకే రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో నాంది పలుకుతున్నా ఇరవై ఆరు ఇరవై ఆరు వార్డు నుంచే వద్దినేని.